సార్, చాలా యంగ్ ఏజ్లో మీరు పాలిటిక్స్లోకి వచ్చారు, బీజేపీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ స్థాయికి వచ్చారు. ఇంత డౌన్ టు ఎర్త్, ఇంత సింప్లిసిటీ ఎలా సాధ్యం కిషన్ రెడ్డి గారికి? మీ ఇంటికి వచ్చాను, కావ్య గారితో కూడా చాలా సందర్భాల్లో వచ్చి మాట్లాడడం జరిగింది. పెద్ద పెద్ద విల్లాలు, ట్రిప్లెక్స్ హౌసెస్లో ఉన్న మినిస్టర్లను, ఎమ్మెల్యేలను చూస్తూ ఉంటా. కేంద్ర మంత్రిగా ఒక ఫ్లాట్ అపార్ట్మెంట్లో అదే ఇంట్లో కొనసాగుతున్నారు, అదే simple life style. How it possible? ఎందుకు మీ లైఫ్లో మార్పులు చోటు చేసుకోలేదు?
అంటే మాకు తీవ్రమైనటువంటి పని ఒత్తిడితో ఇవన్నీ ఆలోచన చేసే టైం కూడా లేదు. నేను 40 ఇయర్స్ నుంచి ఇదే టెన్షన్లో బ్రతికాను, ఇదే టెన్షన్తో పార్టీ పనిచేస్తున్నాను, ఇదే తీవ్రమైనటువంటి ఒత్తిడిలో పనిచేస్తుంటాను. ఏ స్థాయిలో ఉన్నప్పుడు ఆ స్థాయిలో కూడా ఎప్పుడు కూడా పార్టీ గురించి ఆలోచన చేస్తూ ప్రోగ్రామ్స్. ఇప్పుడు మంత్రి అయినాక ఇంకా ఒక దిక్కు తెలంగాణ ప్రెసిడెంటు, ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ, 3 కేంద్ర శాఖలు, క్యాబినెట్ మినిస్టరు, అది కాకుండా మళ్ళీ నాకు పార్టీ గవర్నమెంట్ అలాగ అనేక కార్యక్రమాలు పెడుతుంది. ఇవన్నీ చేస్తూ చేయడంలో కొద్దిగా అంటే తప్పకుండా అవన్నీ సెటరైట్ అవుతాయి.
రైట్. మీ ఈ పదవులన్నీ కూడా, అంటే ఇన్ని రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చెప్పారు కదా, కామన్ పీపుల్తో డిటాచ్మెంట్ ఏమైనా క్రియేట్ చేశాయా?
తప్పకుండా ఉంటుందమ్మా. నేను అంటే నన్ను ఎట్లా కంపేర్ చేస్తారంటే, నేను ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు అంబర్పేటలో, ఇప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు అది కంపేర్ చేస్తున్నారు అంబర్పేట ప్రజలు కానీ బయట వాళ్ళు కానీ. అంబర్పేట ఎంపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకు ఏం పని లేకుండేది. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తుంటే, లేకపోతే పార్టీ ఏదైనా మీటింగ్ ఉంటే జిల్లాకు వేస్తుంటే, లేకపోతే సెక్రటరీకి వెళ్తుంటే, నా Amberpet constituency office, party office, లేకపోతే నా లోకమే అంబర్పేట. ఉదయం 8 గంటల నుంచి 11 గంటలు తిరుగుతుంటే, సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల 9 గంటల వరకు తిరుగుతుంటే. ఇప్పుడు అట్లుండదు కదా తల్లి, దేశానికి మంత్రి నేను. ఇప్పుడు ఒకటి మదన పడుతుంటా నేను ఈ అవకాశం వచ్చింది కదా మంత్రిగా, దేశంలో 30 మందిలో నేను ఒకరిని, దేశం మొత్తంలో 30 మంది కాబినెట్ మినిస్టర్స్ ఉంటారు, అందులో నేను ఒక్కడిని. కాబట్టి ఆ 30 మందిలో ఒక్కడిని చూసుకొని దేశానికి సేవ చేద్దునా, ఇది వదిలేసి అంబర్పేటలోనే సికింద్రాబాద్లో ఉండాలనా అనేటువంటిది ఎప్పుడు మదన పడుతుంటాను. అందరికీ రాదు కదా, నీకు వచ్చింది కదా కష్టపడు అనేది మళ్ళీ మనసు నాకే చెప్తుంటుంది, ఒకసారి సరిదిద్దుతుంటుంది.
బట్ ఈ సందర్భంలో వాళ్ళకి మీరు ఒక ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది కదా, వాళ్ళు ఏదైనా మీ ప్రజెన్స్ కోరుకున్నప్పుడు.
తప్పకుండా. ఫోన్ ఉంది కదా తల్లి, ఇంట్లో నుంచి నేను ఫోన్ చేయొచ్చు నువ్వు. నేను ఢిల్లీలో ఉన్నా, నేను ఎక్కడ దేశానికి వెళ్ళలేదనుకో, ఒకటే సారి యునైటెడ్ నేషన్స్కు అడ్రస్ చేయడానికి పివి నరసింహారావు తర్వాత తెలుగువాడిగా నేను ఒక్కరిని అడ్రస్ చేశాను. టూరిజం మంత్రికి పోయి అడ్రస్ చేశాను, కీనోట్ అడ్రస్. ఆ రోజు తప్ప నేను ఆ దేశం విడిచి కూడా ఎక్కడ పోలేదు. కాబట్టి ఎవరైనా సరే ఫోన్లో అందుబాటులో ఉన్నారు కదా, నా ఆఫీస్ ఉంటుంది, నేను ఉంటా, మా పిఏలు ఉంటారు, మొత్తం మా ఇల్లు ఉంటుంది. ఎక్కడ కూడా మేము ఆఫీస్ తాళమేము, మా పిఏ అందుబాటులో ఉంటాడు. ఏ పని ఉన్నా నాకు వెంటనే చెప్తాడు. నాకు కూడా ప్రజలు ఫోన్ చేస్తుంటారు, వాళ్ళకి రెస్పాండ్ అవుతుంటాను. ఢిల్లీలో పని ఉంటే ఢిల్లీ, ఇక్కడ ఆఫీసర్స్ ఉంటే పని, మున్సిపల్ ఆఫీస్లో లోకల్ ఇష్యూస్ అందుబాటులో ఉన్నాం మనం. ఈరోజు ఫోన్ వచ్చిన తర్వాత ఫిజికల్ లేడనేది పెద్ద ప్రాబ్లం లేదు.
ఈజీ అయిపోయాయి. ఓకే.
కాబట్టి
బట్ మీ వాక్యూమ్ అంటే మీ యాబ్సెన్స్లో ఈ వాక్యూమ్ని బాగా ఫిలప్ చేయగలిగారు, వీళ్ళు నాకు బాగా సపోర్ట్ చేయగలిగారు మీ పొలిటికల్ లైఫ్లో మీరు బిజీగా ఉన్నప్పుడు అంటే ఎవరి గురించి చెప్తారు?
మా పార్టీ కార్యకర్తలే, నా పార్టీ కార్యకర్తలే.
ఓకే. బట్ ఇంత ఎత్తుకెదిగినా, ఇంత పెద్ద నాయకుడైనా మీలో ఒక గర్వం కానీ ఒక అహం కానీ కిషన్ రెడ్డి గారు ఎప్పుడు చూడలేదు. అఫ్కోర్స్ ఇన్ ఫ్యూచర్ కూడా చూస్తామని అనుకో. ఆ కాషాయ జెండా ఏం నేర్పించింది? ఆ కాషాయ జెండా ఏం గుర్తు చేస్తుంది మీకు? మీలాంటి ఎంతోమంది కార్యకర్తలు ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. ఏం చెప్తారు? ఏం మెసేజ్ ఇస్తారు వాళ్ళకి?
నేను ఎప్పుడు కూడా రేపు అనే దాని గురించి ఆలోచించాను. ఈరోజు నాకు పార్టీ ఏదైతే బాధ్యత పెట్టిందో దానికి న్యాయం చేయాలనేటువంటి ప్రయత్నం తపన పడతాను. దాని ఫలితాలు ఏది ఉంటుందో అది పార్టీ చూసుకుంటుంది. నేను మొన్న ఎలక్షన్స్లో స్టేట్ ప్రెసిడెంట్ కావాలను, నాకు ఇష్టం లేకపోయినా పార్టీ ఆదేశం వరకు ఒక మాట కూడా జవాబు చెప్పకుండా స్టేట్ ప్రెసిడెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోగానే మున్సిపల్ అసెంబ్లీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకున్నాను. ఉన్నంతలో కొంతమంది పార్టీ వదిలిపోయారు, రకరకాల వాదనలు ఆరోపణలు అన్నీ వచ్చినా కూడా పార్టీకి మించి ఏం లేదు. పార్టీ ఏది చెప్తే ఈరోజు ఎంపీగా పోటీ చేయాలా వద్దా పార్టీ నిర్ణయిస్తుంది. నేను అడగను, నేను టికెట్ అడగల, మినిస్టర్ అడగల, అడగను, ఏది కూడా అడగను.
ఇప్పటివరకు ఏది అడగలేదా?
నాకు మినిస్టర్ కావాలని ఎవరిని కూడా అడగలే, ఎవరిని.
ఓకే. అది ఎలా సాధ్యందో మీరు ఎవరిని అడగరు, ఏ పైరవి చెయ్యరు. But why Kishan Reddy only? మీకు BJP అధ్యక్ష పదవి ఇష్టం లేదన్నారు, అది వచ్చింది. అండ్ మీకు కేంద్రం ఎందుకు సార్ ఇప్పుడు బరువుగా ఫీల్ అవుతున్నారా, బాధ్యతగా ఫీల్ అవుతున్నారా?
ఇదైతే బలవంతాన్ని ఇచ్చారు, బలవంతాన్ని ఇచ్చారు. రెండు ఉంటాయి, బాధ్యత ఫస్ట్, బట్ ఆ బాధ్యత ఉన్నటువంటి నేపథ్యంలో బరువు ఎన్ని చాలా రోజులైంది కదా, చాలా.
ఓకే. బట్ రాష్ట్ర BJP అధ్యక్షులుగా చాలా మంది ఆ సీట్ని ఎక్స్పెక్ట్ చేశారు, ఆ రేస్ కోసం ఫైట్ చేశారు, దానికోసం ఎన్నో రాజకీయాలు చేశారు. బట్ మళ్ళీ కిషన్ రెడ్డి గారికి ఆ ఛాన్స్ ఎలా వచ్చింది?
దానికి ఏం చేస్తా, ఏముండదు, మ్యాజిక్ ఉండదు.
ఏం మ్యాజిక్ జరిగింది?
ఉన్నంతలో పార్టీ కొద్ది ఇబ్బందులు ఉంది, అందరినీ కలపకపోతే బాగుంటుంది, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి, పాత కార్యకర్త కాబట్టి బాగుంటుందనే ఉద్దేశంతో చేసి ఉంటారని నేను భావిస్తున్నాను.